సౌదీ అరేబియాలో ఘోర బస్సు ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో హైదరాబాద్ నుంచి వెళ్లిన నలభై ఐదు మంది మృతి చెందారు. సోహెల్ అనే యువకుడు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాడు. మొత్తం యాభై నాలుగు మంది బృందం హైదరాబాద్ నుంచి జెడ్డాకు వెళితే నలభై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. ఒకే కుటుంబానికి చెందిన పద్దెనిమిది మంది మృతి చెందారు. మృతులకు అక్కడే అంత్యక్రియలు నిర్వహించేలా తెలంగాణ సర్కారు ఏర్పాట్లు చేస్తోంది. సౌదీకి ప్రత్యేక బృందాన్ని పంపబోతోంది.
సౌదీ అరేబియాలో ఘోర బస్సు ప్రమాదం జరిగింది. భారతీయ యాత్రికులతో ఉన్న బస్సును డీజిల్ ట్యాంకర్ ఢీకొనడంతో నలభై ఐదు మంది సజీవ దహనమయ్యారు. మృతుల్లో అందరూ హైదరాబాద్ వాసులే. మక్కా నుంచి మదీనా వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు అధికారులు తెలిపారు. మృతుల్లో పద్దెనిమిది మంది మహిళలు, పది మంది చిన్నారులు ఉన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో నలభై ఆరు మంది ఉండగా ఒకరు మాత్రం ప్రాణాలతో బయటపడ్డారు. మక్కా నుంచి నలభై ఆరు మంది మదీనాకు బస్సులో బయలుదేరారు. ముఫరహత ప్రాంతంలో డీజిల్ ట్యాంకర్ను యాత్రికుల బస్సు ఢీకొట్టింది. దీంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ప్రమాదం జరిగినప్పుడు ఎక్కువ మంది గాఢ నిద్రలో ఉన్నారు. నలుగురు వ్యక్తులు కారులో శనివారం మదీనాకు వెళ్లారు. మరో నలుగురు వ్యక్తులు మక్కాలోని ఉండిపోయారు. యాత్రికులు ఈ నెల ఇరవై మూడున జెడ్డా నుంచి తిరిగి రావాల్సి ఉందన్నారు. ఇంతలోనే ఊహించని ప్రమాదం జరిగింది. సౌదీ బస్సు ప్రమాదంపై తెలంగాణ హజ్ కమిటీ ప్రకటన విడుదల చేసింది. సౌదీ బస్సు ప్రమాదంలో నలభై ఐదు మంది చనిపోయారని హజ్ కమిటీ వెల్లడించింది. సౌదీ ప్రమాదం మృతులంతా హైదరాబాద్ వాసులే అని తెలిపింది. ప్రమాదంలో పద్దెనిమిది మంది మహిళలు, పదిహేడు మంది పురుషులు, పది మంది చిన్నారులు మృతి చెందారు. నాలుగు ట్రావెల్ ఏజెన్సీల ద్వారా జెడ్డాకు వెళ్లినట్లు వెల్లడించింది. ప్రమాదం డ్రైవర్ అశ్రద్ధ వల్ల జరిగిందా, రోడ్డు పరిస్థితులు కారణమా అన్న కోణంలో అధికారులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఈ ఘటనలో ప్రమాదానికి గురైన బస్సు పూర్తిగా దగ్ధమవడంతో బాధితులను గుర్తించడం చాలా సవాలుగా మారింది. అయితే ప్రమాదానికి కారణాలపై ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. ఈ ప్రమాదం ఉమ్రా యాత్రలో భద్రతా ప్రమాణాలపై ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. సౌదీ అరేబియాకు ప్రతి సంవత్సరం లక్షలాది మంది యాత్రికులు వస్తుంటారు. కానీ రోడ్డు ప్రమాదాలు తరచూ జరుగుతున్నాయి. సౌదీ అరేబియాలో జరిగిన బస్సు ప్రమాదంలో హైదరాబాదీలు ఉన్నారు అన్న సమాచారంతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ఈ ప్రమాదంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటనపై స్పందించిన సీఎం పూర్తి వివరాలు తెలుసుకోవాలని సీఎస్ డీజీపీని ఆదేశించారు. తెలంగాణకు చెందిన వారు ఎంతమంది ఉన్నారని ఆరా తీశారు. అటు సౌదీ బస్సు ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. సౌదీ అరేబియా అధికారులతో భారత సిబ్బంది నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నట్లుగా వెల్లడించారు. రియాద్, జెడ్డాలోని భారత రాయబార కార్యాలయాలు సహాయక చర్యలు చేపడుతున్నాయని తెలిపారు.